సో telangana రాష్ట్ర అధ్యక్ష పదవి ఎవరికి రాబోతుంది? ఇది ఒక పెద్ద ప్రశ్న. అదే మనుషుడు అదే బర్ముడా ట్రయాంగిల్ ఎట్లనో ఇగో ఇది గట్ల అయిపోయింది telangana రాష్ట్ర bjp అధ్యక్ష పదవి. ఇదిగో ఆ పదవి, అదిగో పదవి, ఇదిగో పదవి అని ఇక దుకాణం నడుస్తూనే ఉంది. అయితే మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలలో విజయంతో భారతీయ జనతా పార్టీ మళ్ళీ ఇట్లా కనబడుతుంది. పొద్దుగా లేవలు మా నరేష్ చెప్తుంటే ఉన్న వార్తలో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఎలా అంటే పాల పొంగ లెక్క ఇట్లా బుస్మని వంగుతుంది, మళ్ళీ గట్లే కిందికి పోతుంది, గట్లే అయిపోయింది. ఒక్కొక్కసారి హైప్లా కనబడుతుంది telangana లో భారతీయ జనతా పార్టీ, మళ్ళీ అంతే డౌన్ ఫాల్ అవుతూ ఉంటుంది. సో ఒక్కొక్క ఎన్నికల్లో ఒక్కో రకంగా ప్రవర్తిస్తూ ఉంటుంది భారతీయ జనతా పార్టీ. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల వరకు మాత్రం కలిసికట్టుగా అందరూ చాలా అద్భుతంగా పనిచేసారు, ఎమ్మెల్సీ ఎన్నికలలో విజయం సాధించారు. అయితే మళ్ళీ అధ్యక్ష పదవి విషయానికి వచ్చేసరికి మళ్ళీ దుకాణం ఎవరి దుకాణం వాళ్ళది అయిపోతుంది, ఎవరి లాబింగ్ వాళ్ళది అయిపోయింది. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎట్లున్నో గట్ల తయారైపోయింది భారతీయ జనతా పార్టీ. అయితే 10 రోజులలో telangana కు bjpకి కొత్త చీఫ్ అట, telangana bjp కొత్త చీఫ్ రాబోతున్నారని చెప్పేసి సీనియర్ నాయకుడు లక్ష్మణ్ అంటుండు. ముచ్చటేందో వద్దాం. 10 రోజుల్లో bjp telangana రాష్ట్ర అధ్యక్షుడు నియామకం పూర్తవుతుందని ఎంపీ డాక్టర్ కె లక్ష్మణ్ తెలిపారు. ఇప్పటికే 11 రాష్ట్రాలకు పార్టీ అధ్యక్షులను ప్రకటించామని చెప్పారు. మంగళవారం ఆ పార్టీ రాష్ట్ర ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడారు. గత జనాభాతో పోలిస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో జనాభా తగ్గిందని, అయినా పార్లమెంట్ సీట్లు తగ్గవని పేర్కొన్నారు. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలో 153 అసెంబ్లీ సీట్లు telangana లో పెంచుకోవచ్చని పొందుపర్చామని చెప్పారు. అయితే సీట్ల పెంపు ఏ ప్రాతిపదికన చేయాలో చట్టంలో స్పష్టంగా లేదని, ఇప్పట్లో పెంచడం సాధ్యం కాదన్నారు. సో అసెంబ్లీ సెగ్మెంట్లు పెంచే అవకాశం కూడా ఇప్పట్లో లేదని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు సాధ్యమైతే చూడాలి. మనం పెడితే పెడితే అని చెప్పేసి అయితే చర్చ నడుస్తుంది, ప్రచారం నడుస్తుంది. ఇప్పట్లో పెంచడం సాధ్యం కాదన్నారు. టీచర్ ఎమ్మెల్సీగా మల్క కొమరయ్య గెలుపుతో రాష్ట్ర ప్రభుత్వం పతనం ప్రారంభమైందన్నారు. రేవంత్ పాలనలో విఫలమయ్యారని, త్వరలో రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. డబుల్ ఇంజన్ వెనక సిక్కైంది కానీ ఫస్ట్ ఒక ఇంజన్ తలిగిరు ముందట. మీ పార్టీని లాగిచ్చే ఇంజన్ ఒకటి కావాలి కదా. అన్ని డబ్బులే ఉన్నాయి, ఇంజన్ లేదు ముందట. ఇప్పుడు డబుల్ ఇంజన్ అంటూ నేనే ఇక ఏం చెప్పాలి ఇక లక్ష్మణ్ బాబుకి సీనియరు. సో రాష్ట్ర అధ్యక్షుడిగా అందరు ఎలగబెట్టారు. ఎవరు ఒక 10-15 సీట్లు దాటి సాధించే పరిస్థితి లేకుండా పోయింది. అందరు ఎవరు వచ్చినా వాళ్ళ చేతి కిందకేనే. సో మరి ఈసారన్నా భారతీయ జనతా పార్టీ మొన్నట అసెంబ్లీ ఎలక్షన్లనే అధికారం రావాల్సిన పార్టీ ఎవరు రాజకీయాలు వాళ్ళు చేసి బుడ్డబుడ్డ రాజకీయాలు చేసి ఆయన తిట్ట కాకుండా ఇరు వాళ్ళే. సో మరి ఏం చేస్తారు ఇప్పుడన్నా? ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చిన గ్రాఫ్ తోటి తర్వాత స్థానిక సంస్థలలో కూడా అట్లాంటి ప్రభావం చూపిస్తారా? తద్వారా మున్సిపల్ ఎలక్షన్లు, ఆ తర్వాత గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎలక్షన్లు, ఇవిట్ల కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెడితే కంటిన్యూస్ రిజల్ట్స్ ఉంటే అసెంబ్లీలో గెలుపు సాధ్యమవుతుంది భారతీయ జనతా పార్టీకి. నేను మొదటి నుంచి ప్రెడిక్షన్ చేసుకుంటూ వస్తున్నా, telangana తెచ్చిండనే కారణంతో కేసీఆర్కి అవకాశం ఇచ్చిర్రు, telangana ఇచ్చిర్రు అనే కారణంతో కాంగ్రెస్కి అవకాశం ఇచ్చిర్రు, ఏదో ఒకరోజు telangana కు మద్దతు తెలిపిరు అనే కారణంతో భారతీయ జనతా పార్టీకి telangana ప్రజలు ఖచ్చితంగా పట్టం కడతారు. ఆ రుణం తీసుకుంటారు telangana ప్రజలు. అది ఇంకా బాకీ ఉంది telangana ప్రజలకి. కానీ వాళ్ళ దగ్గర మీరే పోయి ఓట్లు అడిగే పరిస్థితి లేదు, మీ దగ్గరే సమన్వయ లోపం ఉంది. భారతీయ జనతా పార్టీ ఈ సదావకాశాన్ని వినియోగించుకుంటుందా లేదా అని మనం ఎదురు చూద్దాం. 10 రోజుల్లో telangana భారతీయ జనతా పార్టీకి అయితే కొత్త చీఫ్ రాబోతున్నాడట. ఎవరు అనుకుంటున్నారో మీరు ఏమైనా ప్రెడిక్షన్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.